29వ తేదీ శుక్రవారము పంచాంగ వివరణలు. శ్రీ శోభకృత్ నామ సంవత్సరము, ఉత్తరాయణము, శశిర ఋతు, ఫాల్గుణ మాసము, కృష్ణపక్షము, తిథి చతుర్థి, సాయంత్రము 5:14 వరకు ఉన్నది. విశాఖ నక్షత్రము సాయంత్రము 5:22 వరకు ఉన్నది. అమృత ఘడియలు ఉదయం 8:33 నుంచి 10:14 వరకు ఉన్నది. వర్జ్యము రాత్రి 10 గంటల నుంచి 11:40 వరకు ఉన్నది. దుర్ముహూర్తము ఉదయం 8:26 నుంచి 9:14 వరకు. పునర్దుర్ముహూర్తము మధ్యాహ్నము 12:26 నుంచి 1:16 వరకు ఉన్నది. ఈరోజు శుక్రవారము చవితి రావటము, విశాఖ నక్షత్రం వల్ల విశేషం ఏమిటంటే సంకటహర చతుర్థి అంటారు. అంటే గణపతి అనుగ్రహముతో గణపతికి ఉపవాసం ఉండి సాయంత్ర సమయమందు ఈ యొక్క గణపతికి అభిషేకము, గణపతి హోమము, పూజా కార్యక్రమాలు చేయటం ద్వారా గణపతి యొక్క అనుగ్రహాన్ని పొంది సకల శుభాలు అనుభవించడం జరుగుతుంది. ఈ రోజున గణపతి సూక్తాన్ని పారాయణ చేయటము, గణపతి ఉపనిషత్ వినటము ద్వారా గణపతి అనుగ్రహముతో సమస్త కార్యానుకూలత, సర్వత్ర దిగ్విజేత కలిగి సకల శుభాలు అనుభవించి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండటం జరుగుతుంది. విఘ్నేశ విధి మార్తాండ చంద్రేంద్రోపేంద్ర వందిత నమో గణపతే తుభ్యం బ్రహ్మణాం బ్రహ్మణస్పతే.